సంక్రాంతి సరికొత్త పథకాలు. సంక్రాంతి రోజు లబ్ధిదారులకు ఆనందాలు. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం మకర సంక్రాంతి పండుగ తర్వాత ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డుల పంపిణీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, బీసీ చేయూత పథకాలను ప్రభుత్వం చేపట్టడానికి సిద్ధమవుతోంది. దానికి సంబంధించి వివరాలు అయితే ఇచ్చారు. ముఖ్యంగా పేదలకు ఇందిరమ్మ ఇల్లు, పేదలకు ఇందిరమ్మ ఇల్లు అయితే తొలి విడతలో నియోజకవర్గానికి 3500 చొప్పున ఇల్లు మంజూరు చేస్తున్నారు. జిల్లాల్లో మనం చూసుకున్నట్లయితే ఎన్ని నియోజకవర్గాలు ఉంటే అన్ని 3500 ఇల్లు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఇక భూమి లేని కూలీలకు ఊరట. ముఖ్యంగా భూమి లేకపోయినా వ్యవసాయ కూలీలుగా పనిచేస్తున్న ఉపాధి పొందుతున్న వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా కుటుంబాన్ని యూనిట్గా తీసుకొని పథకం అమలు చేయబోతున్నారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఏడాదిలో కనీసం 20 రోజుల పాటు పనిచేసిన వారికి ఈ పథకం అయితే వర్తిస్తుంది. పథకానికి ఎంపికైన లబ్ధిదారులకు ఎకరా మనకి సంవత్సరానికి 12,000 అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక కొత్త రేషన్ కార్డులకు 20,000 మనకి జిల్లాల వారీగా చూసుకుంటే ఒక్కొక్క జిల్లాలో 20 నుంచి 15,000, 30,000 వరకు కూడా దరఖాస్తులు అయితే వచ్చినాయి అన్నమాట. వారందరికీ కూడా మనకి దరఖాస్తులకు సంబంధించి తీసుకున్నారు కాబట్టి వారందరికీ కూడా ఈ రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారు. ప్రస్తుతం కార్డులో పేరు ఉన్న ఒక్కో లబ్ధిదారుడికి 6 కిలోల చొప్పున సన్నబియ్యం అందజేస్తారన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతి తర్వాత వివిధ పథకాలను అమలు చేయడానికి సిద్ధం చేస్తుంది. ఇక బీసీ చేయూత పేరిట మరో రుణాల పథకం తీసుకొచ్చారు. రాష్ట్రంలోని బీసీ నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి పథకాలను అమలు చేయడానికి చర్యలు చేపట్టింది. సంక్రాంతి పండుగ తర్వాత చేయూత పేరిట పథకం ప్రారంభమవుతుంది. రాయితీతో కూడిన రుణాలు మంజూరు చేయడానికి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. దీనివల్ల స్వయం ఉపాధి రంగంపై ఆధారపడి జీవిస్తున్న యువకులకైతే వ్యాపారం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అన్నదాతకు పెట్టుబడి సాయం, రైతు భరోసాకు సంబంధించి అన్నదాతకు పెట్టుబడి సాయం కూడా ఇచ్చేందుకు సన్నాహాలు అయితే చేస్తున్నారు. 12,000 రూపాయలు ఎకరానికి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇలా మొత్తంగా 5 పథకాలు అయితే మనకి తొందరలోనే అమలు కాబోతున్నాయి 1-2 రోజుల్లో తెలంగాణలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.